మొదటిది మనందరికీ తెలుసు, ఉద్యోగస్తులకి సకాలంలో జీతాలు అందటం లేదు. అట్లాగే పెన్షన్దారులకి సకాలంలో వాళ్ళ పెన్షన్ రావటం లేదు. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాతన వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవి కూడా సమయానికి అందక ఎప్పుడు ప్రభుత్వాలు ఇస్తాయో అనేటువంటి దాంట్లో వాళ్ళ ఉండిపోయారు. కానీ శాసన వ్యవస్థలో ఉన్నటువంటి సభ్యుల యొక్క జీతాలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ యొక్క వేతనాలు, లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్లు సకాలంలో అందుతున్నాయి. దీనికి కారణం ఏంటి అని ఆలోచించిన తర్వాతన నేను పూర్తిగా ఉద్యోగ సంఘాలతోటి, పెన్షన్దారుల సంఘాలతోటి కూర్చుని ఒక అడ్వకేట్గా ఈ యొక్క ఉద్యోగస్తుల యొక్క జీతాల విషయం కానివ్వండి, పెన్షన్దారుల యొక్క పెన్షన్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ బెనిఫిట్స్ విషయంలో చట్టబద్ధత తీసుకురావాలి. ఇది చాలా ముఖ్యంగా నేను అనుకుంటున్నది, చట్టబద్ధత తీసుకురావాలి. వారికి ఇప్పటివరకు చట్టం తరఫున ఎటువంటి ఇది లేకపోవటం మూలకంగానే ఈ రకమైనటువంటిది జరుగుతున్నది తప్ప వేరేగా వాళ్ళకి ఎటువంటి ప్రయోజనము జరగటం లేదు అనేటువంటిది మనందరికీ తెలుసు. కాబట్టి ఒక అడ్వకేట్గా డెఫినెట్గా ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలతోటి కలిసి నేను ఒక చట్టబద్ధతను తీసుకురావటం కోసం శాసనమండలిలో ప్రయత్నం చేస్తాను అనేటువంటిది నా మొదటి యొక్క ఇష్యూ.